నువ్వు ఎందుకు వెళ్ళిపోవాలి అసలు నన్ను గురించి? పిల్లల కోసం. పిల్లల దగ్గర జీవితాంతం అంటే నేను వాళ్ళు పొమ్మంటారు, బోరే వాళ్ళకి. అమెరికాలో పైగా నిన్ను చూస్తూ కూర్చుంటారు, వాళ్ళే ఒకళ్ళని వాళ్ళు చూసుకోలేరు. ఏం చాకరీ చేసేస్తావు అక్కడికి వెళ్ళి? వాళ్ళే కానీ ఎక్కడో పడేస్తారు, ఏ స్కూల్లోనూ అక్కడో పడేస్తారు పిల్లల్ని. మా అమ్మమ్మ వచ్చింది, ఆవిడ చేత ఏమోనే జడాయించుకోవాలి కూర్చుంటే అంత టైం ఉండదు అక్కడ. అమ్మ భ్రమలో ఉన్నావు నువ్వు. సో ఇక్కడ మొగుడు ఏమైపోతాడు, వీడు జడ ఎవరేస్తారు నువ్వు వెళ్ళిపోతే అక్కడికి? రామ రామ. అన్నం ఎలా తింటాడు? ఆవిడ మాత్రం స్థిమితంగా ఉండగలదా అక్కడ? ఉండలేదు. అందుకని ఏం చేయాలంటే మనం మన హోదాలో మనం ఉండాలి, ఎప్పుడు తగ్గిపోకూడదు. మనం వాళ్ళ పంచం వాళ్ళని పలిపించుకోవాలి. ఎరా ఎందుకు రాలేదు, ఈసారి రాకపోతే ఊరుకునేది లేదు, ఏదో అన్నా వచ్చేయరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే రా రావట్లేదంటే ఇష్టం లేక కాదు, రాలేక. వాళ్ళ పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు గుర్రాన్ని వదిలేసి ఇందులోకి వదిలేము, హార్స్ రేస్లోకి రే రేసు కోర్సులు కాంపిటీషన్ పంపే గుర్రాలతోటి, దాని హెడేక్ అది. ప్రైజ్ కొరుతుందా, కాలు విరిగి చేస్తుందా, ఏదో దాని పాటలు. నువ్వు కూడా గుర్రంతో పాటు పరిగెడితే ఎట్లాగా వెళ్ళిపోతుంది అది. వదిలేసాం ఆ పక్షుల్ని, అలాగ వదిలేసాం, అవి ఎగురుతూ ఉంటాయి. అవి మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ గోల్లో వెళ్ళ మనం పిలిపించుకోవాలి. వాళ్ళు వస్తే మన అదృష్టం, రాకపోతే మనం అడ్జస్ట్ అయిపోవాలి. అడ్జస్ట్ అయిపోవడానికి మన ఇద్దరు ఉండాలి. మన ఇద్దరు ఉన్నంతకాలం అది సంసారం. ఇద్దరులో ఏ ఒక్కరూ లేరు అనుకో, ఇంక సంసారం కదా సన్యాసం. లేకపోతే ఆవిడ పోయాక వీడు ఉండలేడని వీడు పోవడం.